అందరికీ నమస్కారం. Welcome to D's Kitchen and vlogs. ఇక్కడ మష్రూమ్స్ కడుగుతున్నా నేను. ఈరోజు కాజు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. దానికోసం మష్రూమ్స్ ఇట్లా నేను చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇవి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ కోసము మనము కొంచెం మసాలా తయారు చేసుకోవాలన్నమాట. ఆ మసాలా అనేది స్పెషల్ మసాలా, నేను ఇప్పుడు చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు, పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. మష్రూము ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మసాలా వేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను సోంపు వేసుకోవాలి. సోంపు వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి మిక్సీ వేసి పెట్టుకున్నది ధనియాల పొడి ఉంటుంది కదా, ఆ ధనియాల పొడి కూడా వేసుకోవాలి 2 స్పూన్లు. తర్వాత కొంచెము దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా నేను. 2 యాలక్కాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీరు జీలకర్ర, సోంపు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని కూడా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇట్లా పచ్చివి వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక బాండీ తీసుకొని బాండీలో 2 పావులు నూనె పోసేసిన నేను. నూనె పోసి వేడెక్కిన తర్వాత ఇక్కడ మష్రూమ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మష్రూమ్స్ 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి పక్కకు తీసేసుకుంటున్నా నేను. ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనము ఫ్రైడ్ రైస్ కోసము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే ఆయిల్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని 6 వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీసి ముక్కలు చేసి పెట్టుకోవాలి. అవి ఇప్పుడు వేసేసిన నేను. అవి వేసి కొంచెం వేయించుకోవాలి.
కాజు వేసుకోవాలి.
ఇక్కడ బగారాకు అట్లనే 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసుకోవాలి. దీనివల్ల కొంచెం ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది ఫ్రైడ్ రైస్కి అనేది. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక 4 టమాటాలు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా మగ్గాలన్నమాట. బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి, ఒక 2 మినిట్స్. ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. టీ స్పూన్ సరిపోతుంది. తర్వాత కారం వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ వాడుతున్నాను, చూసి వేసుకోవాలి, కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మష్రూమ్స్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్ కూడా వేసుకోవాలి.
ఈ మిశ్రమంని
1 మినిట్ ఫ్రై చేయాలి, కొంచెం మగ్గనియాలన్నమాట. మష్రూమ్స్కి ఉప్పు కారం అన్నీ పట్టాలి కాబట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం వేసేసి ఇంకో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఆ మసాలాలోని పచ్చిదనం అంతా పోతుంది. తర్వాత రైస్ వేసేసుకోవాలి. కొంచెం ఇక్కడ కొత్తిమీర పుదీనా చల్లుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఇంకా రైస్ వేసేసుకోవడమే, ఫైనల్కి వచ్చేసినాము. రైస్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇక్కడ హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలన్నమాట రైస్ని అంతా. ఇప్పుడు ఇక్కడ ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి మళ్ళీ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ కసూరి మేతి కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి సరిపోతుంది. కసూరి మేతి వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి హై ఫ్లేమ్ మీదనే. కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ కాజు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. నేను ఇక్కడ సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. Kaju mushroom fried rice ready. Thanks for watching. Subscribe to my channel. Bye.